నిర్వహించి వారికి సాదరంగా వీడ్కోలు పలకడం జరిగింది.
సో ఆయనతో నాకు ఈ పాఠశాలలో నాలుగున్నర సంవత్సరాలు పనిచేయడం ఒక మంచి అదృష్టంగా భావిస్తున్నాను.
ఆత్మీయ వీడ్కోలు సమావేశానికి అర్హత అర్హులైనటువంటి రాంబాబు మాస్టర్ గారికి ప్రత్యేకించి శుభాకాంక్షలు.
మేము వచ్చేటప్పటికి ఆయన పేరు గల వ్యక్తే రాంబాబు మాస్టర్ హెచ్ఎం గారు ఉన్నారు.
మనము ట్రైన్ జర్నీ లాంటిది. ట్రైన్లో ఎక్కుతూ ఉంటాం, దిగుతూ ఉంటాం, మన స్టేజ్ వస్తే మనం దిగిపోవాలి.
అలా ఏదైనా మన దగ్గర తీసుకున్నా తీసుకెళ్ళి వాళ్ళ బావకి ఇచ్చేసేవాడు, అతను తినేవాడు కాదు.
ఆయన దగ్గర లాస్ట్ ఇయర్ నేను చూసాను ఏంటంటే రెండే సెక్షన్లు కలిపి చెప్పడం అంటే చాలా కష్టమైన పని.
మరి నేను ఇక్కడికి వచ్చినటువంటి ఇక్కడికి వచ్చిన తర్వాత రాంబాబు మేస్టార్తో అనుబంధం రెండున్నర సంవత్సరాలు. ఈ రెండున్నర సంవత్సరాల్లో ఒక తోటి సిబ్బందిగా మేము అతనితో చాలా.
ఉద్యోగరీత్యా ఒక పాఠశాల నుండి మరో పాఠశాలకు బదిలీకి వెళ్ళవలసి ఉంటుంది. ఆయన వెళ్ళి ఈ పాఠశాలలో మంచి పేరు ఏ విధంగా అయితే తెచ్చుకున్నారో తరువాత పాఠశాలలో కూడా చక్కనైన పేరు తెచ్చుకోవాలని చెప్పి.
ఇక్కడి నుంచి అతను వెళ్ళడం బాధ అనిపించినప్పటికి కూడాను అతని సౌకర్యార్థం తన ఊరికి దగ్గరగా రోజు వెళ్ళేటట్టుగా ఉండడానికి అతను ప్లాన్ చేసుకున్నాడు.
ఉద్యోగంలో ఒక భాగమే అది. వెళ్ళేటప్పుడు ఉదయం అంటే పనిచేసినంత కాలం చాలా సంతోషంగా ఉంటాం. తర్వాత విడిచి వెళ్ళేటప్పుడు బాధగా ఉంటుంది, కానీ మరి తప్పదు.
ఒక్కొక్కరికి ఒక్కొక్క ఆర్ట్ ఉంటుంది. అందులో మన రాంబాబు సార్ ఏంటంటే ఎవరినైనా ఆకట్టుకునే తత్వం.
అయితే మేషారు ఇక్కడికి కరోనాలో వచ్చారు. కరోనా రెండు సంవత్సరాలు గడిపేసింది ఆయనకి. ఫస్ట్లో నేను వచ్చినప్పుడు ఏంటి మేషారు కరోనా ఉంది కదా ఆయనతో నాకు వెళ్ళని చెప్పి అనుకున్నాను నేను. తీరా చూసేసరికి ఆయన సబ్జెక్ట్ మీద మంచి అవగాహన. ఆయనకి ఫోన్ చేస్తుంటారు ఎక్కడెక్కడి నుంచి ఎవరైనా ఏదైనా కంటైన్మెంట్ ఒకటి వస్తే వాళ్ళకి ఫోన్ చేసి ఎక్స్ప్లెయిన్ చేసి వాట్సాప్ పెట్టడం లేదా వాట్సాప్ కాల్లో వాళ్ళకి విశ్లేషించిన గట్రా.
ఇక్కడ కొన్ని కొన్ని విషయాలు ఆయనకి ప్రవేశం ఉంది. ఒక నైట్ స్టడీ అవర్ అయితేనేమి, ఒక క్విజ్ పార్టిసిపేషన్ అయితేనేమి, ఒక ఎన్ఎంఎంఎస్ పార్టిసిపేషన్ అయితేనేమి, ఇలాంటివి ఒక ఉపాధ్యాయుడికి అకాడమిక్ కార్యక్రమాలతో పాటు కో కరికులరు, ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్తో కానీ విద్యార్థులతో సంబంధాన్ని పెంచుకుంటూ పోతే ఆ ఉపాధ్యాయుడిని జీవితాంతం.
మమ్మల్ని కాంపిటేటివ్ పరంగా కూడా సహకరించేవారు. ఎక్కడైనా క్విజ్ అందరూ విద్యార్థులందరికీ నా యొక్క అభినందనలు. Social science.
హై స్కూల్లో పనిచేయాల పనిచేయడం అంటే కొత్తగా జాయిన్ అయ్యాం కాబట్టి ఎటువంటి ఎక్స్పీరియన్స్ అంతకుముందు లేదు. నేను ఒక టూ ఇయర్స్ వాలంటీర్గా చేశాను, కానీ ఇది యూపీ స్కూల్ చిన్నపిల్లలు. అంతేకాకుండా యూపీ స్కూల్లో స్ట్రెంత్ చాలా తక్కువ, అరవై మంది డెబ్బై కావాలి. అప్పటికే ఈ ఏరియా నాకు చాలా కొత్త. ఇంచుమించుగా శ్రీకాకుళం తర్వాత ఈ ఏరియా ఏది కూడా నాకు తెలియదు. అలాంటి ప్రాంతానికి చెందిన వారే, కింతల దగ్గర పూడు వలస. సో అతను ఎటువంటి వారో వ్యక్తిత్వం ఏంటో మనకు తెలియదు, కానీ మా ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి అనగానే నాకు కొంత ఊరట కలిగింది. అయితే లక్కీగా అంటే రెండు వేల పంతొమ్మిది డిసెంబర్లో నేను వస్తే రెండు వేల ఇరవై మార్చి పంతొమ్మిదిలో ఇరవైలో మనకి కరోనా అనేది ఎంటర్ అయింది. అప్పటి వరకు కూడా నేను హాస్టల్లోనే ఉన్నాను. తర్వాత పంతొమ్మిదో తేదీని బ్రేకింగ్ న్యూస్, రేపు నుంచి పాఠశాలలు లేవు కరోనా కారణంగా అనేసి అన్నారు. అయితే అప్పుడు ఉన్నటువంటి నిబంధనలు ఏమిటంటే వారానికి రెండు సార్లు కానీ, తర్వాత ఏమైందంటే వారంలో ఒకసారైనా కొద్ది రోజులు పూర్తిగా పాఠశాలలు లేవు, మళ్ళీ తర్వాత మళ్ళీ వారానికి ఒకసారి ఇలా రావడం జరిగేది. పూర్తిగా వన్ ఇయర్ అయితే క్లాసులు సరిగా అవ్వలేదు.